సికింద్రాబాద్ రసూల్‌పురా ప్రాంతంలోని చికెన్ షాపులపై శుక్రవారం హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆకస్మిక దాడులు చేపట్టారు. ఫ్రిజ్లలో నిల్వ ఉంచిన అపరిశుభ్రమైన చికెన్ను స్వాధీనం చేసుకుని నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. ఫ్రిజ్లలో ఎక్కువ కాలం నిల్వ ఉంచిన చికెన్ వ్యర్థాలను ఫాస్ట్ఫుడ్ సెంటర్లకు, ఫుట్పాత్ దుకాణాలకు విక్రయిస్తున్నట్టు గుర్తించారు. ఇలాంటి చికెన్ తినడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని పోలీసులు వెల్లడించారు. దాడుల్లో మొత్తం 600 కిలోల విషపూరితమైన చికెన్ను స్వాధీనం చేసుకుని ఇద్దరు నిర్వాహకులను అరెస్టు చేసినట్టు పోలీసులు తెలిపారు. సికింద్రాబాద్ రసూల్‌పురా ప్రాంతంలోని చికెన్ షాపులపై శుక్రవారం హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆకస్మిక దాడులు చేపట్టారు. ఫ్రిజ్లలో నిల్వ ఉంచిన అపరిశుభ్రమైన చికెన్ను స్వాధీనం చేసుకుని నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. ఫ్రిజ్లలో ఎక్కువ కాలం నిల్వ ఉంచిన చికెన్ వ్యర్థాలను ఫాస్ట్ఫుడ్ సెంటర్లకు, ఫుట్పాత్ దుకాణాలకు విక్రయిస్తున్నట్టు గుర్తించారు. ఇలాంటి చికెన్ తినడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని పోలీసులు వెల్లడించారు. దాడుల్లో మొత్తం 600 కిలోల విషపూరితమైన చికెన్ను స్వాధీనం చేసుకుని ఇద్దరు నిర్వాహకులను అరెస్టు చేసినట్టు పోలీసులు తెలిపారు.